కోటి రూపాయల నోట్ల కట్ట మరియు నాణ్యాల అలంకరణలో ధనలక్ష్మి మాతగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నేడు భక్తులకు దర్శనమిచ్చింది. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణం కోటలో వెలిసిన నగరేశ్వర కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తాయి రాజశేఖర్ ఆధ్వర్యంలో యువజన సంఘం అధ్యక్షులు వంశీకృష్ణ నేతృత్వంలో ప్రధాన అర్చకులు వెంకటాచల శర్మ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏడవ రోజు శ్రీ ధనలక్ష్మీదేవిగా ఒక కోటి రూపాయలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. అమ్మవారి విశేష అలంకరణను భక్తులు దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ప్రత్యేకించి అమ్మవారిని నేడు దర్శించుకుంటే ధనప్రాప్తి కలుగుతుందని పురోహితులు సూచించారు.
यजत्राः स्थिरैरङ्गैस्तुष्टवागंस्तनूभिः विषेमधेवहितं यदायुः। समस्ताः सुखिनो भवन्तु। हिरण्यपात्रमदो पूर्णं ददाते मधुभ्यो सानेते एकतां ब्रह्मण उपहरते एकदैव यथामानायुष्तेधो ददाति। कुसुमपुत्रैत विद्महे कन्याकुमारि धीमहि तन्नो वास। कन्यका परमेश्वरी देवताभ्यो नमः। నీరాజనాన్ని నమస్కరోమి. లక్ష్మీరమణ గో లక్ష్మీరమణ గోవింద హరిగో.
జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సిద్ధిమవాప్నోతి, రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం.